కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున పూర్తి స్థాయిలో ఒక బస్సు ప్రమాదం జరిగింది. బస్సు ఫైర్ అయిన నేపథ్యంలో కూడా దాదాపుగా పంతొమ్మిది మంది ఆ సంఘటనలో మృతి చెందినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో కూడా చాలామందికి గాయాలయ్యి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వారు చికిత్స పొందుతున్నటువంటి ఆ దృశ్యాలను కూడా మనం చూసాం. ఇంత హృదయ విదారకమైనటువంటి సంఘటన జరిగింది. దేశం యావత్తు కూడా దీనిపైన కూడా పూర్తి స్థాయిలో బాధపడ్డారని చెప్పవచ్చు. అయితే మనం చూసుకుంటే కనుక ఆ సంఘటన జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో కొంతమంది కర్నూలు జిల్లా నుంచి, ఎందుకంటే ఈ చిన్నటేకూరు గ్రామ సమీపంలో ఉన్నటువంటి కొంతమంది కావచ్చు, అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి కూడా పూర్తి స్థాయిలో సంఘటన ప్రాంతానికి చేరుకొని అక్కడ బంగారం కోసం వెతుకులాట వెతుకులాట ప్రారంభించారని చెప్పవచ్చు. ఎందుకంటే సంఘటన ప్రాంతంలో చాలామంది ఆ ఉంగరాలు కావచ్చు, చైన్లు కావచ్చు, ఇవన్నీ అక్కడ ఆ ప్రాంతంలో ఉంటాయని చెప్పేసి అని కూడా భావించి ఆ ప్రాంతానికి వచ్చి ఏదైతే బస్సుని ఆ సంఘటన ప్రాంతం నుంచి తొలగించి రోడ్డుకి అటువైపుగా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆ బంగారం కోసం వేట సాగిస్తున్నారు. గత నాలుగైదు రోజుల నుంచి కూడా అక్కడికి వస్తున్న పరిస్థితి. అంటే మొదటి రోజు ఆ చిన్నటేకూరు గ్రామ పరిసర ప్రాంతాల్లో కొంతమంది వెతికి కామైపోయారు. అయితే ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే తెలంగాణ ప్రాంతం మహబూబ్నగర్ నుంచి కూడా ఆ ప్రాంతానికి వచ్చి పూర్తి స్థాయిలో ఆ బంగారం కోసం వెతుకులాట ప్రారంభిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఆ పూర్తి స్థాయిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ సంచుల్లో ఆ మట్టిని ఏదైతే ఖాళీ బూడిద ఉంటుందో ఆ బూడిద ఉన్నటువంటి మట్టిని ఒక సంచుల్లో నింపుకొని ఆ సంచులో ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాటిని కడిగి అందులో ఏమైనా బంగారం ఉందని చెప్పేసి వెతుకులాట ప్రారంభించారని చెప్పవచ్చు. ఆ ప్రజలందరూ కూడా ఒక హృదయ విదారకమైనటువంటి సంఘటన జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడ్డారు. అయితే ఆ చనిపోయి బూడిదైనటువంటి ఈ ఈ ప్రాంతంలో కూడా కనీసం మానవత్వం లేకుండా కొంతమంది మహిళలు ఆ ప్రాంతానికి చేరుకున్నారని చెప్పవచ్చు. చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే బూడిద ఉంటుందో పూర్తి స్థాయిలో ఆ బూడిదకు ఒక రాళ్ళు మట్టి రాళ్ళుగా ఏర్పడింది. ఈ నేపథ్యంలో కూడా ఆ మట్టి రాళ్ళన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పగలగొట్టి అందులో బంగారం ఉందని చెప్పేసి అని కూడా వెతుకులాట ప్రారంభించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే గత వారం రోజుల నుంచి కూడా ఇదే తీరు అక్కడ కొనసాగుతూ ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ మృతి చెంది ఎవరైతే బాధితులు వాళ్ళ వాళ్ళ బాధలో ఉంటే వీరు మాత్రం బంగారం కోసం వెతుకులాటపడ్డారు. ప్రస్తుతం బంగారం రేటు అధికంగా ఉన్న నేపథ్యంలో కూడా చిన్న ఉంగరం జ దొరికినా కూడా తమ భవిష్యత్తు మారుతుంది అనుకుని అక్కడ బాధపడాల్సిన సంఘటన మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవారితో పాటుగా ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఆ సంఘటనలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. చాలా హృదయ విదారకమైన సంఘటన. మంటల్లో కాలిపోయి బూడిదైనటువంటి ఆ సిచ్యువేషన్స్ అప్పుడు చూసాం. అయితే నేపథ్యంలో కూడా ఆ ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు కాలి బూడిదైన క్రమంలో కూడా ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లా నుంచే కాకుండా తెలంగాణ నుంచి కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఆ సంఘటన ప్రాంతంలో ఏదైతే బంగారం కోసం వెతుకులాటం చూసి చాలామంది కూడా అసహించుకుంటారని చెప్పవచ్చు. ఇదేంటి మానవత్వం లేకుండా కనీసం అక్కడ బంగారం కోసం వెతుకులాట చేయడం ఏంటి అని చెప్పేసి కూడా చాలామంది ప్రజలైతే వారిపైన విమర్శలు గుప్పిస్తున్నారని చెప్పవచ్చు. కనీసం మానవత్వం లేదు, చనిపోయి బూడిదైన ప్రాంతాల్లో కూడా బంగారం కోసం ఈ వేట కొనసాగించడం ఏంటి అని చెప్పేసి అని కూడా పలువురు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు ఆ సంఘటన ప్రాంతానికి వెళ్లకుండా కట్టడి చేసేటువంటి కార్యక్రమం చేయాలి. ఎందుకంటే ఆ చనిపోయిన ప్రాంతంలో ఇలా బంగారం కోసం వేట కొనసాగించడం ఏంటి అని చెప్పేసి అని కూడా పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.